అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోసాని కృష్ణమురళి గారు ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు. సో ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ బెయిల్ పిటిషన్ మీద ఎల్లుండి అంటే సోమవారం విచారణకు రాబోతోంది. అయితే ఈలోగా అతను కోర్టు బెయిల్ ఇస్తుందా లేదా అనే సంగతి పక్కన పెడితే మేబీ బెయిల్ ఇచ్చేసే ఛాన్స్లు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇదేమి నాన్ బెయిలబుల్ సెక్షన్లు కాదు, అంతకంటే పెద్ద పెద్ద క్రిమినల్ సెక్షన్లు ఏమీ కాదు. కాబట్టి బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. సో దీని మీద అంటే అతనికి కోర్టు బెయిల్ ఇచ్చేలోగా అతని మీద పీటీ వారెంట్ జారీ చేసే అవకాశం ఉంది. ఇందాక హోంమంత్రి అనిత గారు ఒక కామెంట్ చేశారు, అతని మీద రాష్ట్ర వ్యాప్తంగా 14 కేసులు విచారణ దశలో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి అని. అలాగే నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇందాక ఏదో కామెంట్ చేసినట్టున్నారు ఇండైరెక్ట్గా. సో ఇలా అంటే పోసాని కృష్ణమురళి గారు ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశాలు కనిపించట్లా. ఒక్క కేసు మీదే ఆయన అరెస్ట్ అయితే ఈ కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టులో కాకపోతే ఆ కోర్టులో బెయిల్ వస్తుంది. కానీ ప్రభుత్వం అంటే పోలీసులు చాలా పకడ్బందీగా వ్యవహరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 16 చోట్ల కాదు 14 చోట్ల అతని మీద పోలీసు కంప్లైంట్లు వీళ్ళు కార్యకర్తలు ఇచ్చారు. అందులో సబ్జెక్టు ఒకటే ఉండొచ్చు, 2-3 సబ్జెక్టులు ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడారని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని ఉద్దేశించి దారుణంగా మాట్లాడారని, లోకేష్ గారిని మాట్లాడారని, ఇలా కులాల మధ్య ప్రాంతాల మధ్య విద్వేషాలు వచ్చేలా రెచ్చగొట్టేలా మాట్లాడారని, ఇలా రకరకాల సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సో వాటన్నింటినీ ఇప్పుడు పోలీసులు తిరగేసి ఆ కంప్లైంట్లన్నీ తెప్పించి పీటీ వారెంట్ జారీ చేస్తున్నారు. పీటీ వారెంట్ అంటే ఇంకా మ్యాక్సిమం బయటకు వచ్చే అవకాశం ఉండదు. అతనికి బెయిల్ ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసు, ఆ కేసులో బెయిల్ వచ్చినా మరో కేసు, ఇలా ఈ 14 కేసుల్లో వేటాడడం మొదలైందనమాట. సో ఒక 2 నెలల వరకు అతను బయటకు వచ్చే అవకాశం లేదు. పాపం చక్కగా సినిమాలు చేసుకొని సినిమాల్లో సహాయ నటుడిగా చిన్న చిన్న పాత్రలు వేసుకొని ఉండాల్సిన ఆయన అనవసరమైన కాంట్రవర్సీ. సినిమా వాళ్ళు చాలామంది రాజకీయాల్లోకి వచ్చారు. సినీ నటుడు అలీ కూడా వైసీపీలోనే ఉన్నారు, కానీ ఆయన ఏమి చిల్లర భాష మాట్లాడలేదే. సినీ నటులు చాలామంది రాజకీయాల్లోనే ఉన్నారు. అంతకుముందు బాబు మోహన్ ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేశాడు. కోట శ్రీనివాసరావు ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేశాడు బీజేపీలో. ఇలా సినిమా రంగం నుంచి చాలామంది రాజకీయాల్లోకి వచ్చారు, కానీ ఎవరూ ఇలా చిల్లరగా మాట్లాడలే. ఈ చిల్లరగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు రోజా గారు ఉన్నారు, ఆమె ఇలా మాట్లాడారు. ప్రస్తుతానికి ఆమె ఒక అపఖ్యాతి అపవాదులు ఎదుర్కొని సైడ్ అయిపోయారు, ఓడిపోయారు, సైడ్ అయిపోయారు. పోసాని కృష్ణమురళి గారు ఆయన కూడా అంతే. బహుశా అంటే ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కామన్ సెన్స్ కోల్పోయి, రియాలిటీ కోల్పోయి, పార్టీ పెద్దలు ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చెప్పేయడం వలన పార్టీలో మంచి పేరు వస్తుందేమో, పార్టీలో గుర్తింపు వస్తుందేమో, కానీ వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. పర్సనల్గా చాలా ఇబ్బందులు పడతారు, కుటుంబ పరంగా ఫ్యామిలీ పరంగా చాలా ఇబ్బందులు పడతారు. పాపం నిజానికి పోసాని కృష్ణమురళి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తన మీద ఎక్కడికక్కడ కేసులు నమోదయ్యేసరికి ఆయన అలర్ట్ అయ్యారు. బహిరంగంగానే ఒక వీడియో రిలీజ్ చేశారు, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఇన్నాళ్ళు నేను జరిగిందాన్ని క్షమించండి, నాకు ఇక మీద రాజకీయాల నుంచి నేను పూర్తిగా తప్పుకుంటున్నాను, నేను ఇంక ఎవరిని కూడా విమర్శించను, ఏ పార్టీ తరపున పనిచేయనని ఓపెన్గా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా సరే ఎక్కడ ఆగుతారు? ఆగరు కదా. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు అటువంటివి. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఆయన కుమార్తెలను ఉద్దేశించి, ఆయన కుటుంబాన్ని ఉద్దేశించి చాలా చండాలంగా మాట్లాడాడు ఆయన. ఎలా వదులుతారు? ఆయన ఎంత సారీ చెప్తే మాత్రం ఆయన మాట్లాడిన గత రికార్డులు పోవు కదా. వాటిని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళే ప్రమోట్ చేసేవాళ్ళు కదా అప్పట్లో. సో ఇక్కడ పార్టీ పెద్దలు పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ ఇచ్చారు కాబట్టి మనం చదివేద్దాం అనుకునే వాళ్ళకి ఇది ఒక బుద్ధి రావాలి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి. వైసీపీలో ఇటువంటి స్క్రిప్ట్లు చాలా ఇస్తారు. ప్రతిరోజు ఒక 5 నాయకుల్ని సెలెక్ట్ చేయడం, వాళ్ళకి స్క్రిప్ట్ పంపించడం, మీరు ఇది చెప్పండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఇలా మాట్లాడండి అని చెప్పడం ఆ పార్టీలో కల్చర్ అలవాటు. అందులో కొన్ని పదాలు ఉంటాయి, ఆ పదాలు అభ్యంతరకరంగా ఉంటాయి, ఆ పదాలు వాడకూడదు. సో రాజకీయంగా ఫ్యూచర్ కావాలి అనుకున్నప్పుడు, ప్రజా జీవితంలో కాస్త ప్రశాంతంగా ఉండాలి అనుకున్నప్పుడు, రెస్పాన్సిబుల్ పాలిటిక్స్ చేయాలి అనుకున్నప్పుడు చిల్లర మాటల జోలికి వెళ్ళకూడదు, ఈ కల్చర్కి అలవాటు పడకూడదు అనేది పోసాని కృష్ణమురళి గారి ద్వారా ఈ ఉదంతం ద్వారా ఒక ఉదాహరణ, ఒక కేస్ స్టడీ అన్నమాట. సో ఇప్పుడు ఆయన ఫ్యామిలీ ప్రశాంతంగా ఎటువంటి వివాదాలు లేకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు జైల్లో ఉన్నారు. జైల్లో సాధారణ ఖైదీలాగే లైఫ్ స్టైల్ అనిపిస్తున్నారు. ఆయన సినీ నటుడు కదా, కోట్లు కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, VIP treatment ఉంటుంది అనడానికి లేదు. ఆయనకి లేదు, వంశీ గారికి లేదు VIP treatment. Maybe ఇప్పుడే బయటకు కూడా రారు, కనీసం ఒక నెల, నెల 15 రోజులైనా సరే లోపల ఉండాల్సిందే. Thank you.